నమస్తే అండి, welcome to Ratnam Real Estate. మా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్టయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 10 ఎకరాల వ్యవసాయ భూమి అండి. పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్టు, అంటే పలక మాదిరి అయితే పొలం ఉంటుంది. ఇది విలేజ్ టు విలేజ్కి 20 ఫీట్ మెటల్ రోడ్కి అయితే ఈ పొలం మనకు అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా తార్ రోడ్ నుంచి కేవలం 1.5 కిలోమీటర్ దూరంలో ఈ పొలం అయితే మనకు అందుబాటులో ఉంది. పొలం మొత్తం కూడా పలక మాదిరి ఉంటుంది, మంచి రెడ్ సాయిల్. ఇది మారెళ్ళ అనే విలేజ్కి దగ్గరలో పీసీపల్లి మండలంలో ఈ ల్యాండ్ అయితే మనకి దొరుకుతుందండి. ఇక ధర విషయానికి వస్తే ఎకరా 7 లక్షలు అయితే చెబుతున్నారు. ప్రైజ్ అయితే కూర్చుంటే తగ్గుతుంది. మీకు కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి కనిగిరి నుంచి 25 కిలోమీటర్స్, అలాగే కందుకూరు నుంచి 25, అంటే కొంచెం అటు ఇటు ఉంటుందండి. అంటే రెండుకి మిడిల్లో ఉంటుంది. Thank you.